మురళీ కృష్ణుని ప్రియధనము, కళ్యాణ కాంతుల సమోపేతము, సన్మంగళముల సమ్మిళితం, సురవర శ్రేష్ఠుల సంపూజితం. పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత, అతి పవిత్రము మహిమాన్వితము. మహాదేవాది వందిత సకల లోక సజ్జన సంసేవిత మునివరగణ పరికర్మ విధాత త్రిమూర్త్యాంశవో గోమాత అల్ప సంతుష్ట మానస నారీ జన సంరక్షక యశోదనందన పాలక అమిత ధన ధాన్య వివర్ధత. పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత, అతి పవిత్రము మహిమాన్వితము. కంఠం మస్తము నడుమన గంగ, అంగాంగములో సకల దేవతలు, సప్త ఋషులు నదులు తీర్థములు గోమాత నందు నిక్షిప్తములు. గోమాత నాలుగు పాదములు ధర్మార్థ కామ మోక్షముల నెడి చాతుర్విధ ఫల పురుషార్థములు వెలసిన శక్తి ధామములు. పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత, అతి పవిత్రము మహిమాన్వితము. గోవు పాదములు కడిగిన జలము మనుజుని శిరమున జల్లిన శుభము సర్వ పాపములు హరించి సకల శుభముల వరదత్తం. గోముఖమందున నాలుగు వేదములు నిలిచి ఉన్నవని ప్రతీతము. నూతన గృహమున గోవును ముందుగా ప్రవేశపెట్టుట శుభశకునం.
పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత, అతి పవిత్రము మహిమాన్వితము. నవగ్రహ దోషం తొలగించుటకు గోధూళెంతో ఉపయుక్తం. గోమాతకు నవధాన్యములు ఆకుకూరలు పెట్టుట శుభము. శుభకార్యములు పండగలందు గోపూజలు గోదానము చేయుట హిందువులకు ఒక ఆచారం. అట్టి గృహస్థుకు ధనయోగం. పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత, అతి పవిత్రము మహిమాన్వితము. సూర్యచంద్రులు హరిహరులు లక్ష్మీ పార్వతి ఇత్యాది 33 కోట్ల దేవతలు గోతను వందున సంప్రతిష్ఠులు. గోవుకు అర్పిత ఆహారం, దేవతలకు అది నైవేద్యం. గోప్రదక్షిణమే భూప్రదక్షిణం, దేవతలకు ఆరాధ్య సమం. పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత, అతి పవిత్రము మహిమాన్వితము. పార్వతీదేవి ఒకనాడు కైలాసములో పరమేశ్వరుని భక్తిగా కొలిచి మదిలో మెదిలే సందేహమునకు విశదమునడిగే. అంతట శివుడు పార్వతీదేవి సందేహమును గ్రహించి మానవులందరి దోష నివృత్తికి పరిహారమెట్లు వివరించి. పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత, అతి పవిత్రము మహిమాన్వితము.
ముట్లు అంటూ కలిపిన దోషం, పెద్దలు భక్తులు విప్రులను దూషించినట్టి మహాదోషము, పరులను హింసించిన పాపం, సకల పాపముల పరిహారమునకు, సకల దోషముల ఉపశమనానికి సకల దేవతలు కొలువై ఉన్న గోమాత పూజ ప్రశస్తము. పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత, అతి పవిత్రము మహిమాన్వితము. గోవు పాదముల పితృదేవతలు, కాళ్ళన పర్వత శ్రేణులు, నోటినందు లోకేశ్వరము, నాలుక పైన నాలుగు వేదములు, భ్రూమధ్యమున గంధర్వులు, దంతములందున మహాగణపతి, నాసికమందున మహాశివుండు, వదనమునందున నాలుగు వేదములు. పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత, అతి పవిత్రము మహిమాన్వితము. గోవు నయనముల సూర్యచంద్రులు, కర్ణదోయముల శంకు చక్రములు, కొమ్ములలో యమ ఇంద్రాదులు, కంఠమునందు మహావిష్ణువు, గోవు బాహువున సరస్వతి, రొమ్ము భాగమున నవగ్రహములు, మూపురమందున బ్రహ్మదేవుడు, గంగడోలులో కాశీ నదులు. పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత, అతి పవిత్రము మహిమాన్వితము. ఉదరమునందున భూదేవి, వెన్ను భాగమున కుబేర వరుణులు, చర్మమునందు ప్రజాపతి, రోమావళిలో సకల దేవతలు, పిరుదుల యందు పితృదేవతలు, కనముల యందు సప్త సంద్రములు, బొడ్డునందున శ్రీకమలం, గోమయమందు శ్రీలక్ష్మి.
పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత అతి పవిత్రము మహిమాన్వితము. హిందూ మతము అనుసరణముగా పవిత్రమైనది గోమాత. వేదకాలము ఆదిగ గోవు మానవాళికి ఉపయుక్తం. గోక్షీరములో సప్త సంద్రముల సారమున్నదని ప్రతీతము. తల్లి పాల సమశ్రేష్టతము, బలవర్ధకమగు ఆహారము. పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత అతి పవిత్రము మహిమాన్వితము. సాధు జంతువుగా ప్రసిద్ధము, పవిత్ర జీవిగా ప్రస్తుతము. గరికను తింటూ పాలను ఇచ్చే దేవుని ప్రతిగా మన్ననము. గోపంచకము.